ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా ఎచ్చట పడుకొనుచుండునో ఎట్లు పడుకొనుచుండునో గూర్చి చదువుకుందాం. ఒకసారి నానాసాహెబ్ డేంగలే సుమారు నాలుగు మూరల పొడవు ఒక జానెడు వెడల్పు గల ఒక కర్రబల్లను బాబా పడుకొనుటకు అని తెచ్చెను. బాబా ఆ బల్లను నేలపై వేసుకొని పడుకొనుటకు బదులుగా దానిని మసీదు యొక్క దూలములకు ఊయలవలె వేలాడునట్లు చినిగిన పాత గుడ్డ పీలికలతో కట్టి దానిపైన పడుకొనుట మొదలుపెట్టెను. గుడ్డ పీలికలు పలుచనివి, ఏమాత్రమూ బలమైనవి కావు. అవి ఆ కొయ్యబల్ల యొక్క బరువును మోయుటయే గగనము అనుకొనినా అవి బల్ల యొక్క బరువునే కాక బాబా యొక్క బరువును కూడా కలిపి అవి ఎట్లు మోయుచుండునో అనునది అందరికీ ఆశ్చర్యకరముగాను వినోదముగాను ఉండెను. బాబా ఈ బల్ల యొక్క నాలుగు మూలలయందు నాలుగు దీపపు ప్రమిదలు ఉంచి రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండిరి. ఇది ఏమి చిత్రము! ఆ బల్లపై ఆజానబాహువగు బాబా పడుకొనుటకే స్థలము చాలనప్పుడు దీపములు పెట్టుటకు జాగా ఎక్కడిది? బాబా బల్లపైన దీపములు ఉంచి పడుకొను ఆ దృశ్యమును దేవతలు సహితము చూసి తీరవలసినది. ఆ బల్లపైకి బాబా ఎట్లు ఎక్కుచుండెను, ఎట్లు దిగుచుండెను అనునవి అందరకు ఆశ్చర్యము కలిగించుచుండెను. అనేక మంది ఎంతో కుతూహలంతో బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకొని ఉండెడివారు. కానీ బాబా ఎవరికీ ఆ వైనమును అంతు తెలియనివ్వలేదు. ఆ వింత చూచుటకు జనులు గుంపులు గుంపులుగా మసీదు దగ్గర గుమిగూడుచుండుటచే బాబా విసుగు చెంది ఒకనాడు ఆ బల్లను విరిచి పారవేశారు. బాబా బల్లపైకి ఎలా ఎక్కుతున్నారు, ఎలా దిగుతున్నారు అనేది అప్పటి షిరిడీ ప్రజలు అమాయకపు అన్వేషణ. ఎందుకంటే అష్టసిద్ధులు బాబా ఆధీనములు. బాబా వానిని ఆపేక్షించలేదు, వాటి కొరకు ఏ అభ్యాసములు చేయలేదు. సహజముగానే అవి వారికి సిద్ధించెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.